ఈ రాష్ట్రానికి సత్యనాశనం చేసిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అమ్మ ఒడి, అమ్మ ఒడి అంటే దుర్మార్గం, అమ్మ ఒడి అంటే మోసం. ఈరోజు సిగ్గుతో తలదించుకోవడానికి సిద్ధంగా ఉండండి జగన్మోహన్ రెడ్డి అని చెబుతున్నాను. తల్లికి వందనం వచ్చిందమ్మా?
వచ్చింది. నా కొడుకు పిల్లలకి నలుగురు పిల్లలకి వచ్చింది.
నలుగురికి వచ్చింది.
నలుగురికి వచ్చింది.
ఉచిత గ్యాస్ సిలిండర్లు
ఒకసారి తీసుకున్నాం, ఇంకా తీసుకోలేదు అవి.
అవును, బ్యాంకులో డబ్బులు పడి ఉంటాయి, ఇది చూసుకోండి.
సరే
ఆగస్టు పదహైదు నుంచి స్త్రీ అంటే దేవతతో సమానమని అలాంటి స్త్రీలకి ఉచిత బస్సు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదహైదు నుంచి పెడుతున్నారు.
సరే.
తల్లి, ఇంకేమన్నా రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డులు కూడా ఉన్నాయి.
మనకి టిడ్కోలో ఇల్లు వచ్చిందే?
యా వచ్చలేవు అవంటే మాకు ఇంతమంది కొడుకులు ఉన్నా ఎవరు మాకు ఇల్లు స్థలము ఏడ రాలే ఇంతవరకు.
మరి ఇప్పుడు అప్లై చేసుకోండి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇప్పుడు పట్టాలు కూడా ఇస్తున్నారు.
సరే.
అది వరాన్ని చూడండి ఇప్పుడు.
అదే
అమ్మ ఉన్నారు పిల్లలు, చదివే పిల్లలు,
చదువు పిల్లలు ఇద్దరు మనమంగులు ఉన్నారు, పర్లేదు
వాళ్ళకి డబ్బులు పడినాయమ్మా? అవునమ్మా, అప్లై చేయలేదా?
చేసినారు కానీ పర్లేదు, ఈరోజు వస్తా ఉన్నారు.
లే, ఇప్పుడు పడతాయమ్మా.
సరే లేదు మాకు
అవును, పెన్షన్ ఎవరైనా తీసుకుంటున్నారమ్మా ఇంట్లో?
పింఛన్ మాకు రాయాలి మరి, పింఛన్లే ఏదలే అన్నకి అరవై ఏళ్ళు ఉండవు, నాకు అరవై ఏళ్ళు ఉండవు, పింఛన్ అని రాయి మరి.
అన్నకే అన్నకే రాయాలండి. ఆమా అమ్మ రాపిస్తామమ్మా. మీరు ఇప్పుడు సచివ చెప్తానమ్మా, ఇప్పుడు చెప్పి ఇది చేద్దాం.
కాదు వాళ్ళు బెండమెంటర్ రావని చెప్పనా? ఏమి ఊకుని మన అవసరం ఎట్ల వాళ్ళని తెలుసు కదా నీకు, నువ్వు పేర్లో
లేదు లేదు లేదమ్మా, ఖచ్చితంగా
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ దగ్గర నాదైతుంది.
తిరుగుతావు.
రైట్. సుపరిపాలన తొలి అడుగు. లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రానికి రాజధాని లేకున్నట్లు చేసి ఈ రాష్ట్రానికి సత్యనాశనం చేసిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. లక్షల కోట్ల అప్పు ఉన్న రాష్ట్రాన్ని గాడిన పెట్టి ఎన్ని నష్ట కష్టాలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తల్లికి వందనం, తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదివే పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తూ ఇస్తామన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మహానుభావుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అని. అమ్మ ఒడి, అమ్మ ఒడి అంటే దుర్మార్గం, అమ్మ ఒడి అంటే నష్టం, అమ్మ ఒడి అంటే మోసం. అమ్మ ఒడి తరపున మా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు మోసపోయినారు. తల్లికి వందనం ఈరోజు మీరు స్కూల్కి వెళ్ళి చూడండి, అన్ని గ్రామాలలో ప్రతి తల్లి సంతోషం పడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజల్లో తిరుగుతామంటున్నారు, మరి మీ అమ్మఒడి మో మోసం గురించి మీరు జనాల్లో పోయి చెప్తారా అని మిమ్మల్ని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు వేల ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇస్తున్న ఘనత జనసేన, బీజేపీ, తెలుగుదేశం, ఎన్డీఏ ప్రభుత్వంది. గత వైసీపీ పరిపాలనలో అధికారంలోకి వచ్చాక వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరము రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై వాళ్ళ పరిపాలన కాలంలో పెంచి ఇచ్చిన ఘనత వైసీపీ గవర్నమెంట్ది. మానవ జా ఈ ఈ భూమి మీద మానవ జాతిలో పుట్టిన తర్వాత పేదవాడికి పట్టెడి అన్నం పెడితే స్వర్గలోక ప్రాప్తి అని పురాణాలు చెప్తున్నాయి. ఖురాన్, భగవద్గీత, బైబుల్ చెప్తా ఉంది. అలాంటి మహోన్నతమైన పని, అలాంటి అద్భుతమైన పవిత్రమైన పని అన్నా క్యాంటీన్ అనే పేరుతో నిత్యం ప్రతిరోజు ఎవ్రీడే కొన్ని లక్షల మందికి అన్నదానం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దుబిడ్డ, జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. గత వైసీపీ పరిపాలనలో ఏదైతే ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ అని ఉందో ఆ అన్న క్యాంటీన్ని మూసివేసిన బీద ప్రజలకు కడుపు కొట్టిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని నవరత్నాలని ప్రకటించి ఆంధ్ర ప్రజల రాష్ట్ర ఆంధ్ర ప్రజలకు మోసం చేసి మోసాలు చేసి నవ నామాలు పెట్టిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఆర్థిక వనరులు సమకూర్చుకొని రాత్రి పొద్దున కష్టపడి అహర్నిశలు కష్టపడి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ఎలక్షన్స్లో సిద్ధం సిద్ధమని కొన్ని కోట్లు ప్రభుత్వ ఖజానాకి ఖాళీ చేసి ప్రభుత్వ ఖజానా డబ్బులతో అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు కదయ్యా. మరి ఈరోజు సిగ్గుతో తలదించుకోవడానికి సిద్ధంగా ఉండండి జగన్మోహన్ రెడ్డి అని చెబుతున్నాను. మరి మరి ప్రజల్లో పోయి చెప్తారంట, ప్రచారం చేస్తారంట. మేము ఈ సుపరిపాలనలో తొలి అడుగులోనే ఒక సంవత్సరం లోపే డెబ్బై పర్సెంట్ ఏదైతే పథకాలు ఉన్నాయో అది అమలు చేసినాము. మీకు సిగ్గుందే ప్రజల దగ్గర పోనీ కానీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.